నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
గ్రామీణులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వృత్తి నైపుణ్యం ఉన్న వైద్య శ్రేణి బృందం ముందుకు వస్తుంది. మహిళా వైద్య నిపుణురాలు డాక్టర్ ఎస్వి వైష్ణవి సృజన గ్రామీణుల ముంగుటకు వైద్య సేవలు తీసుకుని రావాలన్న సంకల్పంతో మండల కేంద్రం కోటనందూరులో న్యూ లైఫ్ హాస్పిటల్ను ఏర్పాటు చేశారు. ఇవాళ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గాడి రాజాబాబు చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు బోడపాటి సత్యనారాయణ, అంకారెడ్డి సత్యనారాయణ, వెలగ వెంకటరంగనాయకులు, వెలగ కృష్ణారావు, అంకారెడ్డి వెంకటేష్, గంటా అమ్మాజీ, పల్లా రామకృష్ణ, షేక్ మీరాబాయి తదితరులు పాల్గొన్నారు.
ఆ, నా పేరు వైష్ణవి సృజన. ఆ, నేను కేజీహెచ్లో డాక్టర్ ఆ, డిగ్రీ తీసుకున్నాను. ఇప్పుడు న్యూ లైఫ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేసాము కోటనందూరులో. అండ్ ఇక్కడ అన్ని ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉంటాయి, ఇంక్లూడింగ్ ల్యాబ్ డయాగ్నోస్టిక్స్ అవన్నీ ఇంక్లూడింగ్ ఇంక్లూడ్ చేసి ఉన్నాయి. అన్ని types of services, all facilities ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి న్యూ లైఫ్ హాస్పిటల్లో. ఈరోజు అయితే ఆ, గాడి రాజబాబు గారు ఓపెనింగ్కి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks. హాస్పిటల్లో మేము అన్ని emergency services, diagnostics and pharmacy అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్ని అన్ని టైప్స్ ఆఫ్ డిసీజెస్కి అన్ని రకాల ఆ, వై వైద్యాలు ఇక్కడ అందజేయబడతాయి. రక్త పరీక్షలు కూడా చేస్తాము. ఇక్కడే ఫార్మసీ కూడా ఉంది కాబట్టి ఆ, జ్వరాలకి, అన్ని వ్యాధులకి ఇక్కడే మేము మెడిసిన్స్ కూడా అందజేస్తాము. ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇంత అత్యాధునిక పరికరాలతో సెటప్ లేదు కాబట్టి ఇక్కడ న్యూ లైఫ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది, అందరికీ అందుబాటులో ఉండాలని. అండ్ ఇక్కడ ఆయాసం, దగ్గు, ఎలర్జీ, ఆస్మా, బీపీ, గుండె నీరసం, గుండె దడ, కిడ్నీలో రాళ్ళు, ఇలాంటి అన్ని రకాల వ్యాధులకి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటే స్పెషలిస్ట్ని ఇక్కడికి రప్పించడం, లేకపోతే మేమే దగ్గరున్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి రిఫరల్ చేసి అక్కడ మీకు వైద్యం అందించడం జరుగుతుంది. ఏదైనా సరే ఆ, త్వరగా కాంప్లికేట్ అవ్వకుండానే స్టార్టింగ్ స్టేజ్లోనే ట్రీట్మెంట్ అందజేయడం జరుగుతుంది కాబట్టి ఇది పేషెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఆ, ఇవన్నీ పేషెంట్స్ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఇంకా sugar, B P, cholesterol, thyroid tests, అన్ని types of tests, lipid profile అని, బ్లడ్ టెస్ట్స్, అదే ఫీవర్ ప్రొఫైల్, అన్ని టైప్స్ ఆఫ్ టెస్ట్కి ఇక్కడ మేము ఫాస్ట్గా టెస్ట్ చేసి రిజల్ట్ కూడా విత్ ఇన్ వన్ అవర్లో మేము రిజల్ట్ ఇచ్చేస్తాము. సో ఏది జబ్బులు అనేవి కాంప్లికేట్ అవ్వకుండా ఫాస్ట్గా ట్రీట్మెంట్ అందుతుంది. ఇక్కడ ట్రీట్మెంట్ కానీ, రక్త పరీక్షలు కానీ, అన్ని రకాల టెస్టులు, మెడిసిన్స్ అన్నీ అందుబాటు ధరలకే మేము అందజేస్తాము. ఎక్కువ కాస్ట్ ఉండడం అనేది జరగదు. సిటీలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా ఇక్కడ పేషెంట్స్కి అనుగుణంగా తక్కువ రేట్లకే మేము అందజేస్తాము. సో వచ్చిన ఈరోజు ఓపెనింగ్కి వచ్చిన అందరి గెస్ట్లకి, అతిథులకి అందరికీ నా కృతజ్ఞతలు. మమ్మల్ని.